ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చి రాక్షస పాలనని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏడుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నిండు అసెంబ్లీలో మా భువనమ్మని ఏ విధంగా దారుణంగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు, మీ నాయకులకు తెలుసు. ఆ రోజు నవ్వుకున్నారు పక్క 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 పక్క. ఒక మహిళ, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన బిడ్డలు మహిళలు ఉంటారు, తాడి పెట్టించాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో మనం అక్రమంగా, అన్యాయంగా, నిరంకుశంగా ప్రవర్తిస్తే ప్రజలు ఎటువంటి చూపిస్తారు. నేను తలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను, తను సైగ చేస్తే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను అని చెప్పి మీరు మాట్లాడటం జరిగింది. ప్రజలు ఇప్పుడు ఏం చేశారు? తను సైగ ప్రజలు చేశారు. ఆఖరికి మీకు పదకొండు సీట్లు మిగిలినాయి, పదకొండు సీట్లు మిగిలినాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా రాజకీయాల్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మీరు చేసిన తప్పుల గురించి ఆలోచించుకోండి, మీరు చేసిన దుర్మార్గాల గురించి ఆలోచించండి, మీరు చేసిన పరిపాలన గురించి ఆలోచిస్తే అన్నీ మీకు అర్థమవుతాయని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మా మీద, తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద, బీజేపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో అత్యధికంగా ఓట్లు వేసి నూట అరవై నాలుగు సీట్లతోటి అధికారం ఇచ్చినటువంటి ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో ఏర్పాటు అవుతున్న ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి కృషి చేసి ఏ అయితే కలల రాజధాని అమరావతి, పోలవరం, ఇతర ముఖ్యమైన అంశాలు జగన్మోహన్ రెడ్డి ఆపేసిన కంపెనీలు వాటిని అన్నింటినీ పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, ప్రజలకు మాటిస్తున్నాం. అలాగే కుప్పం నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు, కేసులు, భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉండేటటువంటి దుర్మార్గమైన రౌడీయిజాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని మీరు చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పి మాట్లాడారు. భరత్, ఇప్పుడు చెప్తున్నా తమ్ముడు భరత్, ఏది నేను సవాలు విసిరాను ఎలక్షన్ ముందు, కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం వదిలిపెట్టి వెళ్తానని చెప్పిన నా సవాలు స్వీకరించే నా సవాలు స్వీకరించే దమ్ము నీకు లేదని ఆ రోజే నాకు తెలుసు. ఈరోజు నిరూపణైంది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం నియోజకవర్గ ప్రజలకి క్షమాపణ చెప్పి ఈ కుప్పం నుంచి మీ హైదరాబాద్కు పోతే గౌరవంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. అలాగే రెస్కో చైర్మన్ సెంధిల్ గారికి కూడా చెప్తా ఉన్నా, రెస్కో మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తాం. దాంట్లో జరిగిన దాంట్లో జరిగిన అవినీతిని మొత్తం లాగి కటకల కటకటాల వెనక్కి జైలుకు పంపిస్తాం. ప్రతి ఒక్క అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని అక్కడ చైర్మన్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఎవరైతే ఆ అవినీతిలో భాగస్వామ్యం అయ్యారో, రెస్కోని అంత విధాలుగా నాశనం చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేదాకా వదిలిపెట్టే సమస్య లేదని చెప్తా ఉన్నాం. అలాగే మున్సిపాలిటీలో జరిగిన అక్రమాలు, మున్సిపాలిటీ బిల్లుల్లో, మున్సిపాలిటీకి సంబంధించిన ఉద్యోగాల్లో జరిగిన అవినీతిని కూడా బయటకు తీస్తాం. దానికి బాధ్యత మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారు వ్యవహరిస్తా వ్యవహరించాలని చెప్పనేసి చెప్తా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యశ్రీ అడ్డం పెట్టుకొని మీరు చేసిన అక్రమాలు కూడా బయటకి తీస్తాం. ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఒంటి మీద చేయేశారో వాళ్ళందరికీ లెక్కలు సరిచేస్తాం, లెక్కలు సరిచేస్తాం. ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదు. ప్రతి లెక్క వడ్డీతో సహా తీర్చే బాధ్యత ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పనేసి మీడియా సమావేశం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాంబులు వేస్తానన్నారు కొంత మీద చంద్రబాబు నాయుడు గారి మీద. రేపటి నుంచి ఆరో తారీఖు తర్వాత నుంచి స్టార్ట్ అవుద్ది. బాంబులు ఎక్కడి నుంచి పడతాయి, ఏం పడతాయి అన్ని తెలుస్తుంది.
ఒక ముఖ్యమంత్రి పద్నాలుగు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, సుదీర్ఘకాలం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి, నలభై ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రగతిలో ముఖ్య భూమిక వహించిన వ్యక్తిని పట్టుకొని మీరు బాంబులేస్తామంటే అంత చేతగాని వాళ్ళు ఎవ్వరూ లేరు. రేపటి నుంచి మీ లెక్కలు మొత్తం ఒక్కొక్కరికి ఏ విధంగా సరి చేయాలో సరి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అలాగే ఇంకా ఎలక్షన్లు అయిపోయాక కూడా అధికారంలో ఉన్నామనే మత్తులో ఉన్నారు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు. చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. జస్ట్ బాబు తమ్ముళ్ళు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కన్నెర్ర చేస్తే ఆయన నియోజకవర్గంలో చర్యలు ఎలా ఉంటాయో రేపటి నుంచి చూడబోతున్నారు. ప్రమాణ స్వీకారం దాకా కొంచెం ఓపిక పట్టండి. మీ ఈపు సాఫ్ చేసి ఇస్త్రీ చేసి ఏ విధంగా ఒక్కొక్కరికి ఏ విధంగా ఒక్కొక్కరికి తెలుగుదేశం పార్టీ వైపు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకుల జోలికి రాబోయే ఇరవై సంవత్సరాలు రావాలన్నా మీ వెన్నులో వణుకు పుట్టేలాగా చేయకపోతే తెలుగుదేశం పార్టీ కాదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎప్పటికైనా పద్ధతిగా ఉండి పద్ధతిగా ఉండి పద్ధతిగా నడుచుకుంటే అన్ని రకాలుగా గౌరవంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టిన అక్రమ కేసులు మొత్తం బయటికి తీస్తున్నాం. కుప్పం నియోజకవర్గంలో అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. కుప్పం నియోజకవర్గంలో ఉన్న అధికారులకు కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది. ఎన్ఆర్ఈజీఎస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మేము ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయాం కదా అనుకుంటున్నారు కావాలా. ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన బొక్కలు అవినీతి మొత్తం బయటికి తీసి మిమ్మల్ని రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ లెవెల్ కూడా తీసుకెళ్తామని చెప్పని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు ఉన్న వాళ్ళు కూడా ఎప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే అందరూ గౌరవం ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. రెస్కో ఎండి ప్రభాకర్కి మీడియా సాక్షిగా చెప్తున్నాను, మీడియా సాక్షిగా చెప్తున్నా, మర్యాదగా రిజైన్ చేసి వెళ్ళిపోతే గౌరవంగా ఉంటుంది. తర్వాత ఏం చేయాలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏ ఒక్కరిని మా కార్యకర్తలను కానీ నాయకులను కానీ మా వాళ్ళని ఇబ్బంది పెట్టిన ఏ రకాలుగా, అది భౌతికంగా దాడులు చేసినా, కేసులు పెట్టి హింసించినా, ఆర్థికంగా భూములు లాక్కున్నా ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్తాం. ఎక్కువ టైం తీసుకోము. మొదటి మూడు నెలల్లోనే వీటన్నిటి మీద సమాధానం చెప్పే పని చేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో మేనిఫెస్టో ఇరవై పాయింట్ని మేము భగవద్గీతగా, బైబుల్గా, ఖురాన్గా భావించి ఆ మేనిఫెస్టోని ఐదు సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ చేసే బాధ్యత పూర్తి స్థాయిలో తీసుకుంటామని చెప్పనేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చేదానికి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, మా మీద నమ్మకంతో, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, జనసేన పార్టీ, బీజేపీ పార్టీల నమ్మకం ఏదైతే మీరు ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునే విధంగా కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపుతామని చెప్పనేసి మేము తెలియజేస్తూ, మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
నియోజకవర్గ ప్రజలందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు. ప్రజలందరికీ ధన్యవాదాలు. కుప్పంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఇరవై ఇరవై తొమ్మిది వరకు అంటే నలభై సంవత్సరాలుగా ఒక శాసనసభ్యుని ఎన్నుకోవడం ఒక రికార్డు. అటువంటిది కుప్పం నియోజకవర్గ కార్యకర్తల మీద కేసులు పెట్టినా, సతాయించిన, ఎన్ని బాధలు పెట్టినా, ప్రలోభాలు పెట్టినా అన్నిటికీ ఓపికగా ఉండి కార్యకర్తల మీద కేసులు కూడా ఉండి ప్రజలందరూ రెండు లక్షల మంది ముందుకు వచ్చి తొంభై శాతం మంది ఆశీర్వదించారు చంద్రబాబు నాయుడు మా శాసనసభ్యుడు ఈ నియోజకవర్గం ఉండాలని. చంద్రబాబు నాయుడు సార్ అన్ని విషయాలు చెప్పారు. ఈ ఐదు సంవత్సరాలు ఎవరెవరు తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలను దాంట్లో కన్నీళ్ళు కార్చారో వాళ్ళందరినీ ప్రజలే తీర్పిచ్చారు. ఘోరాతి ఘోరంగా ఓడిపోయారు. ఒక ఆమె నన్నేం రేప్ చేస్తారా, నన్నేం కేసు పెడతారా, నలభై ఐదు వేల మంది రేప్ చేశారు. నలభై ఐదు వేల ఓట్లతో ఓడించారు. తెలీదా? ఒక ఆయన దాని మాట్లాడినాడు is ఇర్రెగ్యులర్గా అంబటి రాంబాబు.